ఇంటర్ ఫలితాల్లో శ్రీమేధ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచినట్లు ఆ సంస్థ చైర్మన్ నందకిషోర్ తెలిపారు. ఎంఈసీ, సిఈసి విభాగంలో ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించినట్లు చెప్పారు. అత్యుత్తమ ఫలితాల సాధనకు అధ్యాపక, అధ్యాపకేతర బృందం ఎంతగానో సహకరించిందని నందకిషోర్ కొనియాడారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను నందకిషోర్ అభినందించారు.
జూనియర్ ఎంఈసి విభాగంలో 500 మార్క్స్ గాను జి వంశీప్రియ మరియు సిహెచ్ తన్మయి 491 టాప్ మార్క్స్ ని సాధించారు. S Yoshitha, P Krishna Chaitanya 490 marks, V Yukta Yuvarani, MLVN Yashaswini 489 marks, Y Tanvisri, S మేఘన 488 మార్క్స్ వంటి టాప్ మార్కులను శ్రీమేధ విద్యార్థులు సాధించడమైనది. సీనియర్ ఎంఈసి విభాగంలో R Yomitha Mahi, NV Kaushik Sai 979 marks, VJ Sai Shriya 975, K Vaisilya 972 వంటి టాప్ మార్క్స్ను సాధించడమైనది. అండ్ అదేవిధంగా సిఈసి విభాగంలో జూనియర్ ఇంటర్లో కె సర్వంత్ సైనా 458 మార్క్స్ మరియు సీనియర్ ఇంటర్ సిఈసి విభాగంలో పి సందీప్ కుమార్ 952 వంటి టాప్ మార్క్స్ని శ్రీమేధ విద్యార్థులు సాధించడమైనది.